హాయ్ ఫౌండర్స్, ముందుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. సో నిన్న మీ అందరికీ తెలుసు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం మేము తిరుమల వెళ్ళాము. చాలా అద్భుతమైన దర్శనం జరిగింది. నా భూతో నా భవిష్యత్. అంటే ఇప్పటిదాకా దాదాపు మేము ఒక బ్రేక్ దర్శనం ఒక 50 సార్లు వెళ్ళినా సరే నిన్న జరిగినటువంటి విధంగా ఎప్పుడూ జరగలేదు. సో స్వామివారిని మన ఫౌండర్స్ అందరి తరపున కూడా ప్రార్థించాము, విజ్ఞప్తి చేశాము, రిక్వెస్ట్ చేశాము. సో ఏంటి అని అంటే అది కొండ ఎక్కే దగ్గర నుంచి దిగేలోపు, సో కొండ ఎక్కిన దగ్గర నుంచి దిగేలోపు ఫౌండర్స్ అందరూ కూడా గుడ్ న్యూస్ వినాలి అని నేను నా గ్రూప్స్లో పెట్టాను. ఏదైతే నా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయో 5 గ్రూప్స్. సో నిజంగానే కొండ ఎక్కిన దగ్గర నుంచి దిగేలోపు గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అదేంటి అని అంటే వాస్తవంగా చాలా మంది ఫౌండర్స్ సెప్టెంబర్ నుంచి విత్డ్రాల్స్ పెట్టారు. సో టీం ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. సో విత్డ్రాల్స్ పెట్టిన వాళ్ళకి అమౌంట్స్ అనేవి స్టార్ట్ అయినాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ కొంతమంది నాకు మాట్లాడడం జరిగింది. కొన్ని డీటెయిల్స్ డీప్గా డిస్కస్ చేసుకున్నాము. సో వాళ్ళకి అమౌంట్ అయితే వాళ్ళ బ్యాంక్లో పడ్డాయి. వాళ్ళకి జీమెయిల్కి కానీ ఓమెయిల్కి కానీ ఎటువంటి కోడ్ రాలేదు, I mean ఎటువంటి లింక్ రాలేదు, ఎటువంటి డీటెయిల్స్ ఫిల్ చేయమని రాలేదు. బట్ ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ జరిగింది అని చెప్పి వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. సో వాళ్ళ డీటెయిల్స్ ఇక్కడ ఎక్కడ వాళ్ళ పేరు కానీ ఊరు కానీ వాళ్ళకి ఎంత డబ్బులు పడ్డాయనే విషయాన్ని తెలియచేయకూడదు, అది చాలా సెక్యూరిటీ. బట్ ఫౌండర్స్ హ్యాపీగా ఉండాలి అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటిదాకా ఎవరికి డబ్బులు రాలేదు అని అనుకున్నారు కదా. సో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ కూడా, తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా మనీ స్టార్ట్ అయినాయి. సో మరికొన్ని రోజుల్లో అందరికీ గుడ్ న్యూస్ వస్తుందని మనస్ఫూర్తిగా నేను ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని, అదేవిధంగా అల్లాని, అదేవిధంగా జీసస్ని, సమస్త భగవంతులందరినీ కూడా మన ఫౌండర్స్ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను కోరుకుంటూ మీ అందరికీ ఎప్పుడూ కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఒక సదుద్దేశంతో ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. తెలియగానే వెంటనే మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, ఈ న్యూస్ చెప్తే హ్యాపీగా పడుకుంటారు అన్న ఇంటెన్షన్లో మీ అందరికీ ఈ విషయాన్ని చేరవేస్తున్నాను. అదేవిధంగా ఇంకెవరన్నా సరే క్రిప్టోలో పేమెంట్స్ చేసుకోవాలి అనుకుంటే సో తెలియని వ్యక్తులకైతే అమౌంట్ పంపించద్దు, తెలిసిన వ్యక్తులకు మాత్రమే అమౌంట్ పంపించండి. సో మన తరపు నుంచి కూడా కొంతమంది ఫౌండర్స్ పేమెంట్స్ చేస్తున్నారు. సో వాళ్ళ ఫోన్ నెంబర్ అనేది మీకు ఇక్కడ పెడతాము. ఎందుకంటే అమౌంట్ స్టార్ట్ అయినాయి కాబట్టి చాలా మంది మీకు రానివ్వండి మేము కడతామని అంటున్నారు. ఎస్, డబ్బులు వచ్చినాయి. సో ఆ డీటెయిల్స్ పెట్టకూడదు ఇక్కడ వాస్తవంగా, ఎందుకంటే కంపెనీ రూల్ అది. సో రూల్ని మనం గౌరవించాలి. ఎవరికన్నా పర్సనల్గా అంటే పెట్టకూడదులేండి, అది ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు, ఎందుకంటే సెక్యూర్ కాబట్టి. సో ఇంకా పేమెంట్స్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కావాలి అంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ నేను మీకు ఇస్తాను. సో ఈ ఇన్ఫర్మేషన్ 10 మందికి చేరవేయండి. మీకు నచ్చితే, అంటే నేను యాక్చువల్గా యూట్యూబర్ని కాదు, నేను లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని, షేర్ చేయమని నేను అడగను. బట్ ఇది మంచి ఇన్ఫర్మేషన్ కదా, షేర్ చేస్తే హ్యాపీగా 10 మంది మన ఫౌండర్స్ ప్రశాంతంగా పడుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమైందంటే ఇలాంటి అప్డేట్స్ మీకు తెలుస్తాయి, నోటిఫికేషన్ వస్తుంది కదా, అది మీ ఇష్టం. ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ చేరవేయాలనే ఒక ఉద్దేశంతో చేసే వీడియోలే కానీ ఏదో యూట్యూబ్ నుంచి వచ్చే దానికోసం అయితే కాదు. Thank you so much founders. మరొక్కసారి కూడా సమీప భవిష్యత్తులో అందరికీ గుడ్ న్యూస్ వస్తుంది. మీకు ఏదైనా సందేహాలు ఉంటే నాకు వాట్సాప్లో మీరు తెలియజేయండి, డైరెక్ట్ కాల్స్ చేయొద్దండి, ఎందుకంటే చాలా బిజీగా ఉంటున్నాను, చాలా వర్క్స్ ఉన్నాయి నాకు. Thank you so much founders. Me Narasimhareddy signing off.